ప్రతి ఐదేళ్లకు ఒకసారి ఏదో ఒక పార్టీ జెండా, అదే పార్టీ అజెండా పట్టుకొని ఇంటింటికి తిరుగుతూ ఓట్ల కోసం కోట్ల రూపాయల నోట్లు ఖర్చు పెట్టి ప్రజల కోసమే ఈ జీవితం, ఇక ప్రజాసేవకే అంకితం అని పెద్ద పెద్ద డైలాగులు చెప్తూ ఎన్నికలు అనే నాటకాన్ని రక్తి కట్టించి అవసరమైతే రక్తం చిందించి చట్టసభలకు ఎన్నికయ్యే మన నాయకుల్ని చూస్తుంటే ఒక్కోసారి జాలేస్తుంది. అసలు ప్రజాక్షేత్రంలో ఇలాంటి కష్టాలు ఎన్నికల ప్రక్రియ లేకుండా మన నాయకుల్ని చట్టసభలకు పంపించే అవకాశం కల్పిస్తున్న వ్యవస్థ ఈ శాసన మండలి ఎమ్మెల్సీ వ్యవస్థ. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో కేవలం ఆరు రాష్ట్రాల్లో మాత్రమే ఉన్న ఈ శాసన మండలి వ్యవస్థ గురించి ఇప్పటికే పీకల్లోతు అప్పుల్లో కూరుకున్న మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధానమైన అధికారాలు ఏవీ లేనప్పటికీ మన ఖజానాపై మరింత భారం పెంచుతున్నటువంటి ఈ శాసన మండలి వ్యవస్థ గురించి నా అభిప్రాయాలు ఈ చిన్న వీడియోలో. నా పేరు Nagu Bobbari, welcome to my channel. మన భారతదేశంలోని బైకామరల్ లెజిస్లేచర్ ద్విసభా విధానం ద్వారా పరిపాలన కొనసాగించబడుతుంది. అంటే రెండు సభలను కలిగి ఉండడం. కేంద్రంలో లోక్సభకు ఎగువన రాజ్యసభ ఉన్నట్లు రాష్ట్రాలలో అసెంబ్లీకి ఎగువన శాసన మండలి వ్యవస్థను ఏర్పరచుకునే అధికారం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ వన్ సిక్స్టీ నైన్ అందిస్తుంది. అసెంబ్లీలో తీసుకునే నిర్ణయాలపై మరింత లోతుగా చర్చించడానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలలో స్థానిక సంస్థల ప్రమేయం ఉండాలి అనే ఉద్దేశంతో ఏర్పరిచిందే ఈ శాసన మండలి వ్యవస్థ. ఈ శాసన మండలి వ్యవస్థ భారత రాజ్యాంగం ప్రకారం మ్యాండేటరీ, తప్పనిసరి కాదు. భారతదేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో కేవలం ఆరు రాష్ట్రాల్లో మాత్రమే ఈ వ్యవస్థ ఇంకా కొనసాగించబడుతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర, తెలంగాణతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ మరియు బీహార్ రాష్ట్రాలు ఈ శాసన మండలి వ్యవస్థను కలిగి ఉన్నాయి. ఈ ఆరు రాష్ట్రాలతో పాటు జమ్మూ కాశ్మీర్లో కూడా ఈ శాసన మండలి వ్యవస్థ ఉండేది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో పాటు ఈ శాసన మండలిని జమ్మూ కాశ్మీర్లో రద్దు చేయడం జరిగింది. ఈ శాసన మండలికి సభ్యుల ఎన్నిక ఎలా జరుగుతుందో ఒకసారి చూద్దాం. ఒక వంద మంది సభ్యులున్న మండలిని ఉదాహరణగా తీసుకుంటే అందులో వన్ థర్డ్, మూడో వంతు ముప్పై నాలుగు మంది సభ్యుల్ని ఆ రాష్ట్ర ఎమ్మెల్యేలు ఎన్నుకునే అధికారం ఉంటుంది. అలాగే ఇంకొక వన్ థర్డ్ థర్టీ ఫోర్ మెంబర్స్ని స్థానిక సంస్థలు, గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, జిల్లా పరిషత్తులు, జిల్లా సంస్థలు ఎన్నుకునే అధికారం ఉండగా, వన్ ట్వెల్త్ రిజిస్టర్డ్ టీచర్స్ ద్వారా ఎనిమిది మంది, మరొక వన్ ట్వెల్త్ ఎనిమిది మంది సభ్యులు రిజిస్టర్డ్ గ్రాడ్యుయేట్స్ నుంచి ఎన్నుకోబడతారు. మిగిలిన వన్ సిక్స్త్ పదహారు మంది సభ్యుల్ని గవర్నర్ నామినేట్ చేసే అధికారం ఉంటుంది. మన కోసం చేసే చట్టాలు శాసనాలపై చర్చించి నిర్ణయం తీసుకునే ఈ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు ఉండే ప్రధాన వ్యత్యాసాలు ఏంటో చూద్దాం. ఒక ఎమ్మెల్యే కాలపరిమితి ఐదు సంవత్సరాలైతే ఒక ఎమ్మెల్సీ టెన్యూర్ ఆరు సంవత్సరాలు. ఒక ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడానికి మినిమం ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉండాల్సి వస్తే ఒక ఎమ్మెల్సీకి ముప్పై సంవత్సరాల వయసు ఉండాలి. ఈ ఎమ్మెల్యేలను ప్రజలు ఈవీఎంల ద్వారా ఎన్నుకుంటే ఎమ్మెల్సీలను ఆయా కేటగిరీలను బట్టి ఆయా వ్యక్తులు బ్యాలెట్ ద్వారా ఎన్నుకుంటారు. సాధారణంగా రాష్ట్రంలో ఒక కొత్త బిల్లు లేదా చట్టం చెయ్యాలన్నా, ఉన్న బిల్లుల్ని చట్టాల్ని సవరించాలన్నా ముందుగా దిగువ సభ అసెంబ్లీలో ఎమ్మెల్యేల మధ్య చర్చకు వచ్చి ఓటింగ్ జరిగి అక్కడ ఆమోదయోగ్యమైనట్టయితే ఈ ఎగువ సభ శాసన మండలిలో ఎమ్మెల్సీల మధ్య చర్చకు వస్తుంది. ఇక్కడ కూడా ఆమోదించబడినట్టయితే గవర్నర్ అప్రూవల్ కోసం వెళ్ళి పూర్తి బిల్లుగా రూపాంతరం చెందుతుంది. ఈ ఎగువ సభలో ఏవైనా సలహాలు సూచనలు కానీ అభ్యంతరాలు కానీ ఉన్నట్టయితే ఈ బిల్లుని మళ్ళీ అసెంబ్లీలో ఎమ్మెల్యేల మధ్య చర్చకు పంపించే అధికారం ఈ శాసన మండలికి ఉంటుంది. అలాగే పూర్తిగా బిల్లుని తిరస్కరించే అధికారం కూడా ఈ శాసన మండలి కలిగి ఉంది. కానీ ఒక్క మనీ బిల్స్ రెవెన్యూ పరమైన బిల్లుల అంశాలలో కేవలం పద్నాలుగు రోజుల పాటు చర్చించడం తప్పితే అంతకు మించి ఎక్స్టెండ్ చేసే అధికారం కానీ రిజెక్ట్ చేసే అధికారం కానీ ఈ శాసన మండలికి లేదు. ఈ సాధారణ బిల్లుల విషయంలో చర్చించి ఆమోదించడానికైనా తిరస్కరించడానికైనా శాసన మండలికి తొంభై రోజుల సమయం ఉంటుంది. ఏదైనా బిల్లుని తిరస్కరించిన తర్వాత అసెంబ్లీకి పంపిస్తే అసెంబ్లీ సభ్యులు ఈ బిల్లును పాస్ చేయాలి అని అనుకుంటే అక్కడ చర్చించిన తర్వాత మళ్ళీ శాసన మండలికి పంపించే అధికారం ఉంది. కానీ ఈసారి ఈ బిల్లును తిరస్కరించే అధికారం శాసన మండలికి లేదు. మరొక ముప్పై రోజుల్లో చర్చించి సలహాలు సూచనలతో ఆమోదించడం మాత్రమే శాసన మండలి చేయగలదు. కానీ ఈ సమయంలో ఈ బిల్లును తిరస్కరించిన ఎమ్మెల్సీలు కానీ, ప్రతిపక్ష పార్టీలు కానీ, ప్రజలు కానీ కోర్టులను ఆశ్రయించి ఈ బిల్లుని క్యాన్సిల్ చేయడం కోసం పోరాడవచ్చు. కనీస రాజకీయ పరిజ్ఞానం లేని వారిని కూడా మీ ఎమ్మెల్యే ఎవరు, మంత్రి ముఖ్యమంత్రి పేర్లు అడిగితే చెప్పగలిగే స్థితిలో ఉన్న ఈ రోజుల్లో మీ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మీ ఎమ్మెల్సీ ఎవరో మీకు తెలుసా? ప్రజల ముందుకు రాకుండా, ప్రజాక్షేత్రంలో ఎన్నికల్లో పాల్గొకుండా చట్టసభలకు ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్సీలకు మన ద్వారా ఎన్నికైన ఎమ్మెల్యేలతో పాటు సమానంగా ఒక మంత్రిగా, ముఖ్యమంత్రిగా మనల్ని పాలించే అధికారం ఈ శాసనమండలి వ్యవస్థ ఇస్తుంది.
దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే నాటికి అఖిలేష్ యాదవ్, ఆ తరువాత యోగి ఆదిత్యనాథ్ ఎమ్మెల్సీలుగా మాత్రమే ఉన్నారు. మన ఆంధ్ర రాష్ట్రంలో ఎమ్మెల్యే కానప్పటికీ రాష్ట్ర IT శాఖ మంత్రిగా పనిచేసిన నారా లోకేష్ ఒక ఎమ్మెల్సీ స్థానంలో ఉండే IT మినిస్టర్గా ఎన్నికయ్యారు. ఎమ్మెల్యేలతో పోలిస్తే ప్రధానమైన బాధ్యతలు కానీ ప్రధానమైన అధికారాలు కానీ లేనప్పటికీ జీతభత్యాలు వివిధ ఎలివెన్స్ల రూపంలో ఎమ్మెల్యేలతో సమానంగా మనం కట్టే ట్యాక్సెస్ నుంచి ఎమ్మెల్సీలు కూడా అందుకుంటున్నారని మీలో ఎంతమందికి తెలుసు? ఈ శాసనమండలి సభ నిర్వహణకు, ప్రతి రెండేళ్లకు ఒకసారి శాసనమండలి ఎన్నికల నిర్వహణకు ఆల్రెడీ పీకల్లోతు అప్పుల్లో కూరుకున్న రాష్ట్రాలపై మరింత భారం మోపబడుతుంది. మన ఆంధ్ర రాష్ట్రంలోనే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు రాజకీయ కారణాలతో పార్లమెంటు ఆమోదంతో అప్పటి శాసన మండలిని రద్దు చేశారు. దాదాపు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత రెండు వేల ఏడులో మళ్ళీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి ఈ శాసన మండలిని తిరిగి పునఃస్థాపించారు.
Adhyaksha, I beg to move the following statutory resolution. The Legislative Assembly of the State of Andhra Pradesh resolves that the Legislative Council of the state be abolished.
శాసనసభలో, చట్టసభలో మీ సభే అన్నిటికన్నా ముఖ్యమైన సభ అవుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన పాత్ర గొప్పది, చాలా ఉంది అన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో యాక్టివిటీ లెవెల్స్ అనేది ఆటోమేటిక్లీ పెరుగుతాయి.
రాజకీయ కారణాలతో ఎన్టీ రామారావు గారు రద్దు చేసిన శాసన మండలిని తిరిగి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. అసెంబ్లీ సాక్షిగా శాసనమండలి రద్దుకు ప్రతిపాదించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చట్టసభల్లోకెల్లా ఈ ఎమ్మెల్సీ వ్యవస్థే ఉత్తమమైనదని మళ్ళీ మాట్లాడారు. వీటన్నిటినీ చూస్తే ప్రజల కోసం కాకుండా పార్టీల కోసం, ప్రభుత్వాల కోసం మాత్రమే ఈ శాసనమండలి వ్యవస్థ ఉపయోగించబడుతుందని క్లియర్గా అర్థమవుతుంది. పక్షపాతంగా వ్యవహరిస్తూ రాజకీయ పార్టీలకు కొమ్ము కాస్తున్న విలేకరులకు, ఉద్యోగ సంఘాల అగ్రనాయకులకు, ఆ పార్టీలకు ఫండ్స్ ఇస్తున్న ఇండస్ట్రియలిస్టులకు రాజకీయ జీవితాన్ని ప్రసాదించడానికి, ఆ పార్టీలో పనిచేసి సీట్లు సంపాదించుకోలేకపోయినా, సీట్లు వచ్చినప్పటికీ ఓట్లు సంపాదించుకోలేక ఓడిపోయిన అభ్యర్థుల రాజకీయ జీవితాలు పొడిగించడానికి ఈ శాసన మండలి వ్యవస్థ రాజకీయ నిరుద్యోగుల పునరావాస కేంద్రంగా మారిందని, అసలు అసెంబ్లీలో తీసుకున్న నిర్ణయాలపై శాసనమండలిలో చర్చించడం కాదు, ఇలాంటి అవసరం లేని వ్యవస్థల గురించి ప్రజల్లో చర్చ జరగాలని మా ఈ చిన్న ప్రయత్నం. నా పేరు NAGU BOBBARI. Thanks for watching.